హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Nee sneham telugu vlogs. నేను మీ నాని సుని. భగవంతుడే వచ్చి చీకట్లో ఉన్న మనకు వెలుగు చూపిస్తుంటే కళ్ళు మూసుకొని నడిచాడంట వెనకటికొకడు. అలా ఉందండి నా కర్మ. ఇప్పుడున్న సిచ్యువేషన్ తగ్గట్టు నేను విన్న కథ ఒకటి గుర్తొచ్చిందండి. అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కథ అయితే చాలా బాగుంటుందండి, మిస్ కాకుండా వినండి. వెనకటికి శరభయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడంటండి. భక్తి బాగా చేస్తూ ఉండేవాడంట భగవంతుని పట్ల. అలాగే అతిథి సత్కారాలు కూడా బాగా చేస్తుండేవాడంట. అలాంటి సమయంలో నారదముని భూలోక సంచారం చేస్తూ అతని ఇంటికి వచ్చాడంట. అతను కూడా నారదముని సాదరంగా ఆహ్వానించి అతిథి సత్కారాలన్నీ చేశాడంట. నారదముని చాలా సంతోషించి కాసేపు కూర్చొని మంచి చెడ్డలన్నీ మాట్లాడి ఇంకా బయలుదేరారంట. అప్పుడు శరభయ్య అన్నాడంట, స్వామి ఎక్కడికి వెళ్తున్నారు అని. అంటే, నేను వైకుంఠానికి వెళ్తున్నానురా విష్ణుమూర్తి దగ్గరికి, నువ్వు కూడా వస్తావా ఏంటి అని చెప్పేసి అని అడుగుతారంట ఆ శరభయ్యని. అయ్యయ్యో, ఇప్పుడే ఎలా కుదురుతుంది స్వామి, పిల్లలు చదువుకుంటూ ఉన్నారు, నేను కొన్నాళ్ళు ఆగిన తర్వాత వస్తాను అన్నారంట. సరే అని నారదముని వెళ్ళిపోతారంట. కొన్ని సంవత్సరాల తర్వాత నారదముని మళ్ళా వస్తారంట. శరభయ్య ఆతిథ్యం స్వీకరిస్తారంట. స్వీకరించిన తర్వాత శరభయ్యని అడుగుతారంట, ఏరా ఇప్పటికైనా ఆలస్యం లేదు, మరి వస్తావా నాతో పాటు, నిన్ను కూడా వైకుంఠం తీసుకెళ్తాను అని అడుగుతారంట. అయ్యయ్యో స్వామి, పిల్లల చదువులు అయితే అయిపోయినాయి కానీ కొన్ని బాధ్యతలు ఉన్నాయి, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవి చేయాలి, వాళ్ళు కొంచెం సెటిల్ చేశాక అప్పుడు వస్తానని చెప్తాడంట శరభయ్య. సరే అని నారదముని వెళ్ళిపోతారంట. మరలా కొన్ని సంవత్సరాల తర్వాత నారదముని వస్తారంట. వచ్చేటప్పటికి బయట బోర్డు ఉంటుందంట, లేట్ శరభయ్య అని. ఏంట్రా బాబు అని చెప్పేసి లోపలికి వెళ్ళి చూస్తే వారి పిల్లల్ని పరామర్శిస్తే వాళ్ళు చెప్తారంట, నాన్నగారు పరంపదిచ్చారండి అని. వాళ్ళని కొంచెం పరామర్శించి మంచి చెట్లు చెప్పి నారదముని బయలుదేరారంట. తీరా చూస్తే గుమ్మంలో ఒక కుక్క కట్టేసి ఉందంట. దాన్ని చూసి నారదముని ఇలా అన్నారంట, ఏరా శరభయ్య నువ్వు చనిపోయావు అన్నారు, మళ్ళా కుక్క రూపంలో ఇంటికే వచ్చావా అని చెప్పేసి అని అడుగుతారంట. అప్పుడు ఆ శరభయ్య అంటాడంట, అవును స్వామి, నా కొడుకులు ఒట్టి సోంబేర్లు, చివరికి గల్లా పెట్టుకు కూడా తాళం వేసుకోవడం చేత కావట్లేదు వాళ్ళకి, సంపాదించిన సొమ్మంతా ఎవరెత్తుకుపోతారో అని భయంతో కాపలా కాస్తూ ఇక్కడే కూర్చున్నాను స్వామి అని చెప్తాడంట. అప్పుడు నారదముని అంటారంట, ఇప్పటికైనా సమయం మించిపోలేదు, రారా నిన్ను తీసుకెళ్తాను అని అడుగుతారంట. లేదు లేదు స్వామి, కొన్నాళ్ళు ఆగి వస్తాను, మీరు వెళ్ళండి అంటాడంట. అలాగే నారదముని వెళ్ళిపోతారంట. మళ్ళా వస్తారంట. వచ్చేటప్పటికి ఆ కుక్క కూడా చనిపోయి ఉంటదంట. ఏరా ఈ గుమ్మంలో కుక్క ఉండాలి ఏదైనా పిల్లల్ని అడిగితే ఆ శరభయ్య కొడుకులు సమాధానం చెప్తారంట, లేదు స్వామి కుక్క ఎప్పుడో చనిపోయింది అని. అయితే నారదముని వెళ్తూ ఉంటే చావిట్లో ఎద్దు కనిపిస్తుందంట. ఎద్దు కనిపిస్తే వెళ్ళి ఆ నారదముని పలకరిస్తారంట. ఏరా శరభయ్య, మనిషిలాగా చనిపోయావు, కుక్క జన్మెత్తావు, కుక్కలా చనిపోయావు, ఇప్పుడు ఎద్దు జన్మెత్తావేమిట్రా నీ కర్మ అని అడుగుతారంట.
అడిగితే, లేదు స్వామి, కొంత వ్యవసాయ భూమి ఉంది స్వామి, దానిలో పంట పండించి నా బిడ్డల కోసం ఇంకొంత సంపద ఆస్తులు సంపాదించాలని, పంటలు బాగా పండించాలని కోరిక కలిగింది, అందుకే ఎద్దు జన్మ తీసుకున్నాను స్వామి అంటారంట. నారదముని అంటారంట, ఇంకా సమయం మించిపోలేదు శరభయ్య, రా ఇప్పటికైనా వెళ్దాము, సంపాదించిన చాలు, నీ బిడ్డలు బతుకు నీ బిడ్డలు బతుకుతారు, ఎవరు బతుకు వాళ్ళదే, రా వెళ్ళిపోదాం అంటే, ఆ లేదు లేదు స్వామి, నేను మళ్ళా వస్తాను, మీరు వెళ్ళండి అని అంటాడంట. తీరా చూస్తే కొన్ని సంవత్సరాల తర్వాత నారదముని వచ్చేటప్పటికి ఆ ఎద్దు కూడా చనిపోయి ఉంటుంది. చేసేదేమి లేక నారదముని ఆ పొలాల్లో నుంచి నడిచి వెళ్తూ ఉంటే అక్కడ ఒక పాము బుసలు కొడుతూ ఉంటుంది స్వామిని చూసి. తీరా చూస్తే, ఏంట్రా శరభయ్య, చివరికి పాము జన్మెత్తావు, ఏంటి నీ కర్మ అని అడిగితే, లేదు స్వామి, పంట అయితే పండించాను కానీ నా కొడుకులు ఒట్టి మబ్బు మొహాలు, సోమరిపోతులు, ఆ పంటను కాపాడుకోవడం కూడా చేత కావట్లేదు, అందుకే ఎలకల బెడద లేకుండా నా పంటను నేను కాపాడుకుంటున్నాను ఇక్కడుండి అని చెప్పి చెప్తాడంట. నారదమునికి చాలా జాలి అనిపిస్తుందంట. కొడుకుల పట్ల, బంధాల పట్ల వ్యామోహం పెంచుకొని ఎంతటి మంచి జన్మను కూడా నాశనం చేసుకున్నాడు. వీడి పుణ్యఫలం అంతా ఇదైపోయి క్షయమైపోయి ఎన్ని నీచమైన జన్మలు కూడా ఎత్తుతున్నాడు వీడు, వీడికి ఎట్లయినా మోక్షం ఇవ్వాలని జాలనిపించి, రారా శరభయ్య ఎప్పటికైనా వెళ్దామంటే రానంటాడంట. నారదముని చేసేదేం లేక వాళ్ళ కొడుకుని పిలిచి, ఏరా పొలంలో ఇంత పెద్ద పాము ఉంటే మీరేం చేస్తున్నారు అని అంటారంట. అనేటప్పటికి ఆ కొడుకులంట పెద్ద పెద్ద కర్రలు తీసుకొచ్చి కొట్టబోతారంట. ఆ పాము అంట బుసబుస్ అని ఇంకా బుసలు కొక్కుతా ఉంటదంట. ఆ బుసలకు అర్థం ఏంటి? ఒరే నాయనా, నేను మీ నాన్నరా, పంటను కాపాడటానికే ఇక్కడున్నానని చెప్పేసి అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇన్నాళ్ళు ఎవరి కోసం అయితే అతన్ని నీచ జన్మలు ఎత్తాడో ఆ కొడుకులే అంటారంట, ఒరే ఇది ఇంకా బుసలు కొడుతుంది, దీన్ని పెద్ద దెబ్బలు కొట్టి చంపేయాలరా అని చివరికి ఆ పామును కొట్టి కర్రలతో కొట్టి చంపేస్తారంట. అదండి భక్తి మార్గంలో మనం ముందుకు వెళ్తున్నప్పుడు మన కాళ్ళకి ఏదో ఒక బంధాల రూపంలోనో ఏదో ఒక వ్యామోహం రూపంలోనో మన కాళ్ళకి బంధాలు అడ్డుపడుతూ ఉంటాయి. అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.